పిఠాపురంలో జనసేన ఆవిర్భావ వేడుక సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆయన అన్న నాగబాబు కామెంట్స్ టీడీపీని దహిస్తున్నాయి. అయినప్పటికీ వాళ్ళిద్దరిని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. కానీ టీడీపీ సోషల్ మీడియా మాత్రం ఓ రేంజ్లో ఏకిపారేస్తోంది. దీనికి కౌంటర్గా జనసేన యాక్టివిస్టులు కూడా పోస్టులు పెడుతున్నారు. టీడీపీ జనసేన మధ్య సోషల్ మీడియాలో వార్ జరుగుతోంది. అయితే టీడీపీ జనసేన పరస్పరం ఇష్టం లేకపోయినా కలిసి కాపురం చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం జగన్ అంటే భయం. అదొక్కటే వాళ్ళిద్దరిని కలిపి ఉంచడానికి కారణమైంది. ఇంతకు మించి వాళ్ళు కలిసి ఉండడానికి కారణం కనిపించడం లేదన్న చర్చకు తెరలేసింది. తాము వేర్వేరుగా పోటీ చేస్తే వైసీపీ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతామన్న భయం టీడీపీ జనసేన నేతల్లో ఉంది. మరి ముఖ్యంగా జనసేన అప్పుడప్పుడు కించపరిచేలా మాట్లాడుతున్న అన్నింటిని పంటి బిగువున అణిచి పెట్టుకుని వెళ్తున్నట్టు టీడీపీ నేతలైతే చెబుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం టీడీపీ జనసేన కార్యకర్తలు కత్తులు దూసుకుంటున్నారు. తమ మద్దతు లేకపోతే కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టే సీన్ లేదని పవన్ దెప్పి పొడుస్తున్నారు. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన టీడీపీని తాము నిలబెట్టామని పవన్ అనడాన్ని ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే పిఠాపురంలో పవన్ విజయంలో టీడీపీ పాత్రేమీ లేదన్నట్టు నాగబాబు మాట్లాడడాన్ని కూడా సహించలేకపోతున్నారు. అయినా టీడీపీ జనసేన కలిసి ముందుకెళ్తున్నాయంటే వైసీపీ అంటే వెన్నులో వణుకు పుట్టడమే. ఒంటరిగా వైఎస్ జగన్ ఎదుర్కోలేమన్న భయం వాళ్ళిద్దరిని వెంటాడుతోంది. అందుకే అవమానాల దిగముంగికొని పవన్ తో టీడీపీ కలిసి ప్రయాణిస్తోంది. తనతో టీడీపీ ఎక్కువ అవసరమనే భావన పవన్ తో లెక్కలేకుండా మాట్లాడిస్తుంది. ఇలా మనసులు కలవని కాపురం ఎన్నాళ్ళో మరి.